Hi all, welcome back to SR collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్ కుర్తీస్ అండి. ఎవరైనా ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి డైలీ వేర్ అండి. ఇది XXL size. మొత్తం ఇలా వర్క్ వస్తుందండి. సైడ్ కట్ వస్తుంది, 3/4 హ్యాండ్. దీని ప్రైస్ ఓన్లీ 350 రూపీస్ అండి. ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి అంబ్రిల్లా అండి. ఫ్రంట్ 3 బటన్స్ వస్తాయి. 3/4 హ్యాండ్, గేరా వస్తుందండి ఫుల్గా. XXL size ఇది కూడా. దీని కాస్ట్ ఓన్లీ 350 రూపీస్ అండి. ఇది వచ్చేసి ఇంకో మోడల్ అండి. ఫ్రంట్ ఇలా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి XXL size అండి. ఫుల్ గైరా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ అండి. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దాంట్లోనే ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. Alia cut model, 3/4 hand, full గేరా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 450 రూపీస్, XXL size అండి. దాంట్లోనే ఇంకో కలర్ ఉందండి. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. XXL size, full గేరా వస్తుందండి. ఇది వచ్చేసి XXL size అండి. ఆలియా కట్ మోడల్ ఇది కూడా 3/4 హ్యాండ్ వస్తుంది. ఫుల్ గేరా వస్తుందండి. XXL size, 450 rupees only. ఇది కార్డ్ సెట్ అండి. ఫ్రంట్ ఇలా వర్క్ వస్తుంది. ప్యాంట్ ప్లాజో లాగా వస్తుందండి.
3/4 hand, short వస్తుందండి టాపు. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది. దీని ప్రైస్ ఓన్లీ 300 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో 2 కలర్స్ ఓన్లీ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి సెకండ్ కలర్ అండి. కార్డ్ సెట్ అండి ఇది. షార్ట్ వస్తుంది టాప్, 300 రూపీస్ ఓన్లీ. ప్లాజో పాయింట్ లాగా వస్తుందండి. 3/4 హ్యాండ్. సో నచ్చితే ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఇది వచ్చేసి 3 పీస్ సెట్ అండి. టాపు బాటమ్ ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి చున్నీ. చున్నీ అనేది చాలా పెద్దగా వస్తుందండి. చాలా పెద్దగా ఉంటుంది. ఈ 3 పీస్ సెట్ వచ్చేసి 450 రూపీస్ అండి. ఎవరైనా ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. 3/4 హ్యాండ్ వస్తుంది. ఇది వచ్చేసి LM sizes only అవైలబుల్గా ఉన్నాయండి. 3/4 హ్యాండ్ స్ట్రైట్ కట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 500 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ అండి, 350 రూపీస్, XXL size. ఇది వచ్చేసి ఆలియా కట్ మోడల్ అండి, 400 రూపీస్ ఇది. 3/4 హ్యాండ్ వస్తుంది, ఫుల్ వరగేరా వస్తుందండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. ఇది వచ్చేసి XXL size, 3/4 hand వస్తుంది, స్ట్రైట్ కట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ ఓన్లీ. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ సెండ్ చేయండి. 250 rupees only, XXL size. ఇది వచ్చేసి XL size అండి. ఇది 3/4 హ్యాండ్ వస్తుంది. ఫుల్ వస్తుందండి అంబ్రిల్లా. లెంత్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ప్యూర్ కాటన్ అండి ఇది. ఫుల్ లెంత్ వస్తుంది, చాలా పెద్దగా ఉందండి. ఎక్సెల్ సైజ్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 600 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. సో నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. వచ్చేసి బటర్ఫ్లై అండి. ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. ఇది వచ్చేసి క్లియరెన్స్ సేల్లో ఉందండి. 500 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి ప్రింట్ కాదండి, థ్రెడ్ వర్క్ ఇదంతా. కింద కూడా ప్రిల్స్ వస్తుందండి. 500 రూపీస్ ఓన్లీ, క్లియరెన్స్ సేల్లో ఉంది. సో ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. 250 rupees only. 3/4 hand, front ఇలా వర్క్ వస్తుంది. స్ట్రైట్ కట్ అండి. 250 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఎగ్జాక్ట్ కలర్ వచ్చేసి ఇదండి. అంబ్రిల్లా వస్తుంది. ఎక్సెల్ సైజ్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 270 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది దీనికి ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను వేర్ చేసిన టాప్ అండి. దీని సైజ్ వచ్చేసి ఎల్. దీంట్లో XXL size కూడా అవైలబుల్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి 370 రూపీస్. బ్రాండ్ కుర్తీ అండి ఇది. సో ఎవరైనా ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. దీని పాకెట్ కూడా అవైలబుల్గా వస్తుందండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watch this video.